వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి బెహన్ మాయావతి గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఎక్కడో జరుగుతున్నాయి, మణిపూర్లో జరుగుతుంది, ఇంకెక్కడో మరెక్కడో జరుగుతుందని చెప్పి అనుకున్నాము. అవి నడిచి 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 వచ్చి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా క్రైస్తవులపై దాడులు జరుగుతున్న విషయం ఇది యథార్థమైనటువంటి సంఘటన. నిన్న జరిగినటువంటి ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరి హత్యోదంతం, వారిని ఆ హత్య చేశారని చెప్పానని ప్రగాఢంగా అందరూ కూడా మరి మాట్లాడుతున్నారు. ఇది హత్య లేకపోతే ప్రమాదమా అనేటువంటి విషయం అర్జెంటుగా తేల్చాలని చెప్పానని మేము కోరుతా ఉన్నాం. గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, బహుజన సమాజ్ పార్టీ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో క్రైస్తవులు మరి ముస్లింల యొక్క వాళ్ళ యొక్క హక్కుల కొరకు, వాళ్ళ యొక్క ఆకాంక్షల కొరకు పనిచేస్తూ ఉన్న విషయం అందరికి తెలిసిన విషయమే. ఈనాడు జరుగుతున్న విషయాలను గమనించండి. ఎవరైనా సరే క్రైస్తవుల కోసం ఈ పని చేసామనేటువంటి వారు ఎవరైనా ఉన్నారా? లేరని చెప్పని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, క్రైస్తవులకి ఇండ్లు కానీ, క్రైస్తవులకి పట్టాలు కానీ, క్రైస్తవులకి మరి ఆర్థిక సంబంధాలు ఇవి కానీ, వాళ్ళకి రక్షణ కానీ, వాళ్ళ పొట్ట వాళ్ళు పోసుకుంటుంటే, వాళ్ళు ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేస్తుంటే, ప్రపంచం కోసం వాళ్ళు ఆరాటపడుతుంటే, శాంతి సమాధానాల కోసం ఆరాటపడుతుంటే వాళ్ళని అనూహ్యమైన రీతిలో హత్యలు చేయటం, కొట్టడం, దాడులు చేయటం ఇది చాలా అమానుషమైన విషయం. దీన్ని కంటిన్యూ అయితే మేము ఊరుకునేది లేదు. మరి జాతీయ పార్టీ బహుజన సమాజ్ పార్టీ తరఫున దీన్ని ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు మిత్రులారా, ఒక్క పాస్టర్ గారు ఎవరైనా సరే ఒక గ్రామానికి కానీ, ఒక మండలానికి కానీ, ఒక జిల్లాకు కానీ అన్యాయం చేశారా? పాస్టర్ గారు ఎవరైనా సరే కొడుతున్నారా? పాస్టర్స్ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఏం లేదు కదా. ఒక పాస్టర్ని మీరు పోషిస్తే, ఒక పాస్టర్ని మీరు గౌరవిస్తే ఆ గ్రామం ఆశీర్వదించబడుద్ది, ఆ గ్రామం హాయిగా ఉంటుందనే విషయం గమనించాలి. అంతేగాని వాళ్ళ వలన ప్రపంచానికి కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ ఎటువంటి హాని కూడా లేదనే విషయాన్ని గమనించాలి. పాస్టర్ని కాపాడితే దేశం కాపాడబడుద్ది, పాస్టర్ని కాపాడితే గ్రామం బాగుపడుద్ది అనే విషయాన్ని గ్రహించాలి. వాళ్ళ వలన శాంతి సమాధానాలు కానీ, వాళ్ళ వలన రక్తపాతం కానీ, రౌడీయిజం కానీ, మరో మరొకటి కానీ మరొకటి కానీ లేదనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, పాస్టర్ల యొక్క రక్షణ నిమిత్తం ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏమిటి, ఏం తీసుకుంటున్నారు? ఇవాళ ప్రవీణ్ గారు అయ్యారు, రేపు మరొకరు అవుతారు, మరొకరు అవుతారు అనే విషయాన్ని మేము దాన్ని ఖండిస్తా ఉన్నాం. దాన్ని ఊహించుకోలేని పరిస్థితుల్లో మేము భావిస్తా ఉన్నాం. దయచేసి గమనించండి. రాష్ట్ర మరి బహుజన సమాజ్ పార్టీ వింగ్ తరపున, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా కూడా మాట్లాడుతున్నాను నేను.
వాళ్ళు పోతే పోయారు, మనం ఇద్దరు ఉండాలి రండి. ఎమ్మెల్యే గారు.
ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న పాస్టర్లందరూ కూడా ఈ యథార్థమైన సంఘటనలను గమనించి, గ్రహించి ఇప్పటికైనా సరే ఒక యూనిట్ అయి, ఒక చక్కనైనటువంటి, ఒక ప్రశాంతమైనటువంటి సంఘంగా తయారై మీ యొక్క హక్కుల కోసం, అలాగే పాస్టర్ల యొక్క రక్షణ కోసం పోరాడాలని చెప్పని ఈ ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. జై హింద్, జై భారత్.
జై.